Audio Jungle.
నేను మొన్న చెప్పాను, ఎప్పుడో తమ్ముడు షూటింగ్ టైంలో నన్నంట పరిటాల రవి అనే వ్యక్తి అంట కిడ్నాప్ చేసి నన్ను కొట్టించేసి గుండు కొట్టించారని చెప్పి ఒక తిప్పారు ఒక కథ. ఎప్పుడది? ఇది మిమ్మల్ని రెచ్చగొట్టడానికి చెప్పట్లే, వినండి. ఎప్పుడది? తమ్ముడు తమ్ముడు అంటే ఎప్పుడు? తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో. అది అప్పటి నుంచి పెరిగి పెద్ద ఈ మూడు సంవత్సరాల్లో అది ఫ్రంట్ పేపర్స్కి నిజమైన న్యూస్ లాగా వచ్చేసే స్థాయికి వచ్చేసింది. అప్పుడు రోడ్డు మీదకి వచ్చాను. అంటే నా నేను ఎవరి జోలికి వెళ్ళను, నా పని నేను చేసుకుని ఇంట్లో కూర్చుంటాను, బయటికి రాను. కానీ నేను ఎంతసేపు దేశక్షేమం సమాజక్షేమం ఆలోచించేవాడిని. మరి నా మీద వాళ్ళకి నేను ఏం ద్రోహం చేశానో తెలియదు. అది కూడా వచ్చింది టీడీపీ ఆఫీస్ నుంచి అంట. నేను అనుకున్నాను పోన్లే ఏదో ఎవరెవరో మాట్లాడతారు అనుకున్నాను. ఆ తర్వాత కనుక్కుంటే నాకు వాళ్ళెవరో తెలుసు, కానీ పోన్లే వదిలేశాను. వదిలేసినప్పుడు ఆ కథ పెరిగి పెద్దదై పెద్దదయ్యి నా మీదే ఒక కథ రాస్తే నేను అవమానపడతాను, కానీ నన్ను అభిమానించే మీరందరూ అవమానపడితే నాకు నిజంగా కోపం వస్తుంది. అంటే నన్ను నిజంగా ఒకరు అలా చేస్తే చేతగాని వాజమ్మని అనుకుంటున్నారా వీళ్ళందరూ? ఉప్పు కారం తిన్నాడు, నాకు చాలా పౌరుషం ఉంటుంది, చాలా పౌరుషం. కానీ స్వామి వివేకానంద ఆశయాలను అర్థం చేసుకున్నాను, అందుకే నాకు నిగ్రహం ఉంటుంది. కానీ నా నిగ్రహం చేతగానితనం కాదు, సంయమనం అంటాం దాన్ని. అలాగా అక్కడి నుంచి పెరిగి నేను ఎందుకు నిన్న వంగవీటి రంగా గురించి ఇవన్నీ మాట్లాడానంటే, ఎందుకు మాట్లాడానంటే కులాల మధ్య సామరస్యత లేకపోతే ఆంధ్రప్రదేశ్ బాగుపడదు, దెబ్బతింటది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.